స్వామి వివేకానంద మన దేశానికి నిజంగా ఒక వెలుగు. ఆయన అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా. పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండవ తేదీన కలకత్తాలో జన్మించాడు. తండ్రి విశ్వనాథ్ దత్తా ప్రముఖ న్యాయవాది, తల్లి భువనేశ్వరీదేవి. యువతకు ఆదర్శంగా నిలిచినందుకు ఆయన పుట్టినరోజునే జాతీయ యువజన దినోత్సవంగా కూడా జరుపుకుంటారు. కన్నతల్లి ఒడిలోని వేదాలు, పురాణాలలో ఉన్న నీతిని నేర్చుకున్నాడు vivekananda. Ramakrishna paramahamsa శిష్యునిగా మంచి పేరును సంపాదించుకోవడమే కాకుండా గురు శిష్యుల బంధానికి ఒక ప్రతీకగా నిలిచాడు. గురువు పేరు మీదుగా Ramakrishna మఠం స్థాపించాడు ఆయన. ఈ మఠం ద్వారా నేడు అనేక మంది యువకులు వివిధ భాషల పరిజ్ఞానాన్ని ఉచితంగా నేర్చుకుంటున్నారు. చిన్నతనం నుంచి మంచి విద్యార్థిగా అందరి మెప్పును పొందిన Vivekanandudu ఎప్పుడూ కూడా క్లాసులో మంచి మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచేవాడు. ఒకసారి జియోగ్రఫీ మాస్టర్ అడిగిన ప్రశ్నకు vivekananda సరి అయిన సమాధానాన్ని చెప్పి కూడా శిక్షను అనుభవించాడు. తాను తప్పుగా భావించి దానికి శిక్ష విధించారు. క్లాసులోనే అందరి ముందు, సార్, మీరు ఏ శిక్ష వేసినా సరే నేను చెప్పిన సమాధానం సరైనదే, నేను ఏ తప్పు చేయలేదు అంటూ బిగ్గరగా చెప్పాడు. బాలుడుగా vivekananda చెప్పిన ఆ మాటలకు, ధైర్యానికి ఒక్కసారిగా ఆ మాస్టారు ఆశ్చర్యపోయారు. vivekananda స్కూల్ కాగానే ఇంటికొచ్చి ఏడుస్తూ అమ్మతో జరిగిన విషయాన్ని చెప్పాడు. దానికి తల్లి భువనేశ్వరీదేవి, బాబు, నువ్వు చెప్పింది నిజమేనని నీ మనసుకు పూర్తిగా తెలుసు. నిజానికి ఎంత శక్తి అయితే ఉందో దాని వలన అన్ని కష్టాలు, సమస్యలు కూడా వస్తాయి. వాటికి భయపడకూడదు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే నిజాన్నే నమ్ముకో అంటూ ఓదార్చింది. స్వామి వివేకానంద తన ఉపన్యాసాలతో మొత్తం ప్రపంచాన్నే ప్రభావితం చేశారు. అయితే చిన్నతనం నుంచే Vivekanandudu ఎంతో బాగా మాట్లాడేవాడు అనటానికి ఒక చక్కని ఉదాహరణ ఏంటంటే, ఒకసారి Vivekanandudu క్లాసులో మాస్టర్ లేని సమయంలో చుట్టూ ఉన్న స్నేహితులకు ఏదో ఒక విషయం గురించి వివరిస్తున్నాడు. అంతలో మాస్టారు పాఠం చెప్పడానికొచ్చి అంతా Vivekanandudu చెప్పేది శ్రద్ధగా వినటం గమనించారు. vivekananda మాస్టారు వచ్చిన విషయాన్ని గమనించలేదు. ఆ మాస్టారు Vivekanandudu ఏం చెబుతున్నాడని ప్రతి పిల్లాడిని అడగ్గా వాళ్ళు ఒక్క విషయం కూడా వదలకుండా మాస్టారుకి వివరించేసరికి ఆయన ఆశ్చర్యపోయారట. దాంతో Vivekanandalo ఉన్న వాక్పటిమను మాస్టారు గమనించటమే కాదు, వివేకానందుని మాటల్లో అయస్కాంత శక్తి ఉందని ప్రశంసించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఏడు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది తండ్రితో రాయ్పూర్లో ఉన్నాడు.
తర్వాత బ్రహ్మ సమాజంలో సభ్యత్వం తీసుకుని వదిలిపెట్టాడు. దక్షిణేశ్వరం కాళికాలయంలో పూజారి శ్రీ Ramakrishna ని కలుసుకోవడం, ప్రియ శిష్యునిగా మారటం జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఏడు మే ఒకటిన శ్రీ Ramakrishna మిషన్ స్థాపన చేశాడు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో భారతయాత్ర చేశాడు. పద్దెనిమిది వందల తొంభై మూడులో chicago లో విశ్వమాత మహాసభలో ఉపన్యసించి విశ్వవిఖ్యాతి చెందాడు. అదండి Vivekananduని చరిత్ర. చూసారా ఎంత ఘనమైన చరిత్ర ఉందో, వింటుంటే ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. అవి అద్భుతాలే కాదు, ఆశ్చర్యంగా కూడా అనిపిస్తాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సింది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సూచనల్ని సలహాల్ని మాకు అందించడం. అందిస్తారు కదా.